కర్ణాటక సంగీతం థియరీ థర్డ్ ఇయర్. ఇందులో మనం రాగలక్షణాల గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు తోడి రాగం గురించి తెలుసుకుందాం. ఇది మేళకర్త రాగం. రెండవ చక్రమగు నేత్ర చక్రంలో రెండోది. దీనికి వెంకటమఖి గారు పెట్టిన పేరు జనతోడి. శ్రీ గోవిందాచారి గారు పెట్టిన పేరు హనుమత్తోడి. ఇప్పుడు వాడుకలో ఉన్న పేరు హనుమత్తోడి. క ట ప యాది సూత్రానికి సరిపోయేటట్టుగా హనుమ అని చేర్ చేర్చారు కాబట్టి హనుమత్తోడి అయింది. సుబ్బరామ దీక్షితుల వారి సంగీత సంప్రదాయ ప్రదర్శినిలో తోడి షడ్జగ్రహ పూర్వ సాయంకాలే ప్రగీయతే అని వెంకటమఖి గారు శ్లోకాన్ని చెప్పారు. ఆరోహణ సరిగమ పదనిస, అవరోహణ సనిదప మగరిస. మీరు ఎప్పట్లాగానే ఇది వినేటప్పుడు ఒక నోట్బుక్, ఒక పెన్ను దగ్గర పెట్టుకోండి. రాసుకుంటుంటే గుర్తుండిపోతాయి. ఇందులో వచ్చే స్వరస్థానాలు షడ్జము, శుద్ధ రిషభం అంటే రీవన్, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం అంటే రీవన్, కైసిక నిషాదం. ఇది మూర్ఛన కారక మేళం. షడ్జేతర స్వరాలన్నీ కూడా గ్రహ స్వరాలు, అంటే షడ్జమం కాకుండా మిగతావి. మూర్ఛన గావించినచో వాటిలో ఇంకొక మేళం ఏర్పడుతుంది. ఇది సంపూర్ణ రాగం, ప్రసిద్ధ శుద్ధ మధ్యమ రాగం, అతి సున్నితమైన రాగం, చాలా జన్యరాగ సంతతి గల జనకరాగం, సర్వస్వరగమక వరీక రక్తిరాగం. షడ్జ పంచమాలు వర్జ్యం చేసి పాడితే ఈ రాగానికి అందం చేకూరుతుంది. చాలా వ్యాప్తి గల రాగం, విస్తృతమైన ఆలాపనకు వీలైన పెద్ద రాగం. అన్ని వేళలా పాడొచ్చు. అన్ని రకాలైన రచనలు ఇందులో రచించారు. పార్శ్వదేవుడు తన సంగీత నియమసారంలో తోడిని రాగాంగ రాగంగా పేర్కొన్నారు. నారదుని రాగ విభాగం ప్రకారం దీనిని సూర్యాంశ రాగంగా కూడా అంటారు. ఈ రాగం శార్ఙ్గదేవుని సంగీత రత్నాకరంలో కూడా పేర్కొన్నారు. వివిధ కాల ప్రమాణాల్లో పాడదగిన రాగం, భావపూరితమైన రాగం, రక్తి రాగాలలో మిగులు రంజనం కల రాగం, ఉత్తమోత్తమ రాగం. ఇందు జంట స్వర, దాటు స్వర, ఆహత, ప్రత్యాహత ప్రయోగాలు మంచి రంజకాలుగా ఉంటాయి. త్రిస్థాయి రాగం, గ మ ద రాగఛాయ స్వరాలు. ఈ రాగాన్ని వెంకటమఖి గారు ఔత్తర రాగం అన్నారు. అంటే ఉత్తర దేశం నుండి వచ్చింది కాబట్టి వచ్చిన రాగం అని. దీనిని దేశీయ రాగం అని కూడా అంటారు, అంటే దేశీయ రాగం అనమాట. ఇందులో సప్తస్వరాలు, గ్రహ న్యాస స్వరాలుగా గల రచనలు ఉన్నాయి. శ్రీ త్యాగరాజస్వామి వారు తమ రచనల యందు ఈ రాగాన్ని అద్భుతంగా చిత్రించి రాగస్వరూప మును పరిపూర్ణ రాగస్వరూపాన్ని పరిపూర్ణంగా పోషించారు. వాగ్గేయకారులందరూ ఈ రాగంలో రచనలు చేశారు. త్యాగరాజస్వామి సప్తస్వరాలను గ్రహస్వరాలుగా తీసుకుని కృతులను వ్రాశారు. తోడి సీతారామయ్య గారు ఈ రాగాన్ని ఎనిమిది రోజులు పాడినట్లు పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు క్లుప్తంగా రాగ సంచారం తెలుసుకుందాం.
గా పమ గరిస సరిగా రీస సానిని దదా దనిస సరి పమగా పమగారీస గాగరిరి నిరిగమగారి పమగారీస సరిగమ మామాగ గరిరి రిగమ గమప పాతని దప దప మగమ పదప పాదని దాప మపద పాదని దపమ దప పమగ గమప దప పాదని దపమ పామ పాగమాగ పామదాప పాగమ నినిపద మద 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 నిసనిని దదాప దాప గమపదని నిదద దనిసాన్ని నిదద మదనిసాని నిదద దనిసరి సా సా సాన్ని దపమగ గమపదని సరిస దనిస గమపదనిస సరిగారీస సనిద దనిసరిగారి రీమగ గరిరీస సారి గారి రిగమ నిసరిగమ గమపదనిస రిగమ మాగ గరిరి రిగమాపమ మగగ పమగరిస సరిగమ పమగారీస సారిగా సారినిస దదని సారిని దపమగ గమదని రిని తమగరీగ గమదమ గమగ పమగరిస సారిగరిస నిదద దానీస. ఇలా ఉన్నాయి క్లుప్తంగా రాగ సంచారం. నేను ఇలా స్క్రీన్ మీద చూపిస్తున్నాను, మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసి అది కూడా మీరు కాపీ చేసుకోవచ్చు. ఇహ ఈ రాగంలో కృతులు వాగ్గేయకారు తెలుసుకుందాం. లక్షణ గీతం వెంకటమఖి గారు, స్వరజతి రావే హిమగిరి శ్యామశాస్త్రి గారు, వర్ణం ఏరా నాపై పట్నం సుబ్రహ్మణ్యర్ గారు, కనకాంగి పల్లవి గోపాలయ్య గారు. కృతులు ఏవన్నీ? కొలువ మరెగదే, రాజు వెడలే, ఎందుకు దయ, కద్దను వారికి, ఆరగింబవే, ఇవన్నీ కూడా త్యాగరాజస్వామి రాసినవి. తర్వాత నిన్నే నమ్మినాను జంపతాళం శ్యామశాస్త్రి గారు, పార్వతి నిన్నునే శ్యామశాస్త్రి గారు, కమలాంబిక దీక్షితార్ గారు, ఏమి చేసితే త్రిపుట త్రిపుటతాళం త్యాగరాజు గారు, నిను వినా సుఖము ఇది ఇంకా చేసినదల్లా, ఇవన్నీ కూడా త్యాగరాజు గారే. ఇప్పుడు మరో రాగం గురించి తెలుసుకుందాం, శహన రాగం. ఐదవ చక్రమైన బాణచక్రంలో నాలుగో రాగమైన హరికాంబోజి అంటే ఇరవై ఎనిమిదవ మేళకర్త యొక్క జన్యరాగం శహన. ఆరోహణ సరిగమ పమదాని, అవరోహణ సనిదప మగా మరీగరిస.
స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభం అంటే రీటు, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కైసికి నిషాదం, ఉపాంగరాగం, ఉభయవక్ర సంపూర్ణం, సర్వస్వరగమక వరీకరక్తి రాగం, కరుణారసం ఉట్టిపడే రాగం. ఇది దేశీయ రాగం. ఎల్లప్పుడూ అంటే అన్ని వేళలా ఇది గానం చేయొచ్చు. ఈ రాగానికి నిషాద, గాంధార, రిషభాలే జీవస్వరాలు. మధ్యమము అంశస్వరము. రి, గ, ద, ని రాగఛాయ స్వరాలు. మధ్యమ స్థాయి నిషాదం చాలా ముఖ్యమైన స్వరం. కరుణరసం ఉట్టిపడే రాగం. నారాయణ గౌళ, ద్విజావంతి దగ్గరగా ఉన్న రాగాలు. ఈ రాగానికి సెహన, సహన, శాన అని కూడా అంటారు. ఇప్పుడు క్లుప్తంగా రాగ సంచారాలు తెలుసుకుందాం. సారి గారి రీరీగా మపామ మగగమారి రిగగరిస దని సారిస నిసాద నిసరీరి రిగమ పాద పమమ పామ గమారి రీ రీ రి గమ ప పాద పాద మపామ దాద రిగమ ప దని దపమ దాద రిణీ దపమ దాద దని సారిస ని రిసని సాద నిసరీస సాద నిసరిరి రిస నిరిస దని దపమ దని సరిరి రిగమ గామరి రిగమ పామ మగ గమారి రిగగరిస నిసరి గరిస నిరిస నిసాద దసని దప రిగమ పదని సరినీ దపమ గమ రిగమగా మగరి రిగగరిస నిస గామగ రి రి గరిస నిసాద దని దపమ దని రిస నిస. మళ్ళీ ఒకసారి మీకు ఇది స్క్రీన్ మీద పెడుతున్నాను. మీరు ఇది షా ఇది స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని మీరు కొంచెం జూమ్ చేస్తే మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతాయి, నోట్స్ ఈజీగా రాసుకోవచ్చు. ఇప్పుడు ఈ రాగంలో ఉన్న కృతులు కీర్తనలు చూద్దాం. లక్షణ గీతం కంసార కంసాసుర మఠ్యరాగం పైడాల గురుమూర్తి గారు. స్వరజతి వారిజాక్షి సుబ్బరామ దీక్షితులు గారు. వర్ణము కరుణించ తిరువత్తియూర్ త్యాగయ్యరు. కృతులు గిరిపై రఘుపతే ఈ వసుధ నిజముగా ఏమానతి ఊరికే కల్గున శ్రీరామరామ వందనము ఇవన్నీ కూడా త్యాగరాజస్వామి వారి కృతులు. అలాగే కృతి రామాయక నన్ను, ఇది పట్నం సుబ్రహ్మణ్యర్ గారు. పదము మేరగాదు త్రిపుట త్రిపుట తాళంలో క్షేత్రయ్య గారు. అత్తవారూరికి, ఇది కూడా పదమే, ఇది కూడా క్షేత్రయ్య గారు రాసింది. ఇప్పుడు మీకు ఇది బాగా అర్థమైంది అనుకుంటాను. Thank you for watching.